ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం ఏంది?
అబ్బు ఏ పెద్ద మనిషి నువ్వు అన్ని మంచిగా అవుతుంది, ప్రశాంతంగా ఉండు.
ఏమైంది చెప్పు. ఎడకు. ఏమైంది?
ఏ ఏడదు ఏడదే
ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
చెప్పు, ఏదైనా ఉంటే మంచిగా లేకుంటే కూర్చో.
కొంటలేరా నీకు అడ్లు కొంటలే?
అడ్లు తీసుకుంటారు తీసుకుంటారు తలుచులు ఇచ్చారు వాళ్ళ ఇవి ఎక్కత్తురు యాదత్తురు కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఉరుతురు. నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ అదే దగ్గరకు వస్తారు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగోతాయి.
మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు యాచి తీసి అవో 20 వస్తున్నాయి. మేము జోక జోకమనుడు మావిడచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే
ఎవరు అంటే పేరు? ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం ఏంది?
అబ్బు ఏ పెద్ద మనిషి నువ్వు అన్ని మంచిగా అవుతుంది, ప్రశాంతంగా ఉండు.
ఏమైంది చెప్పు. ఎడకు. ఏమైంది?
ఏ ఏడదు ఏడదే
ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
చెప్పు, ఏదైనా ఉంటే మంచిగా లేకుంటే కూర్చో.
కొంటలేరా నీకు అడ్లు కొంటలే?
అడ్లు తీసుకుంటారు తీసుకుంటారు తలుచులు ఇచ్చారు వాళ్ళ ఇవి ఎక్కత్తురు యాదత్తురు కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఉరుతురు. నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ అదే దగ్గరకు వస్తారు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగోతాయి.
మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు యాచి తీసి అవో 20 వస్తున్నాయి. మేము జోక జోకమనుడు మావిడచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే
ఎవరు అంటే పేరు? ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం ఏంది?
అబ్బు ఏ పెద్ద మనిషి నువ్వు అన్ని మంచిగా అవుతుంది, ప్రశాంతంగా ఉండు.
ఏమైంది చెప్పు. ఎడకు. ఏమైంది?
ఏ ఏడదు ఏడదే
ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
చెప్పు, ఏదైనా ఉంటే మంచిగా లేకుంటే కూర్చో.
కొంటలేరా నీకు అడ్లు కొంటలే?
అడ్లు తీసుకుంటారు తీసుకుంటారు తలుచులు ఇచ్చారు వాళ్ళ ఇవి ఎక్కత్తురు యాదత్తురు కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఉరుతురు. నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ అదే దగ్గరకు వస్తారు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగోతాయి.
మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు యాచి తీసి అవో 20 వస్తున్నాయి. మేము జోక జోకమనుడు మావిడచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే.
ఎవరు అంటే పేరు ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం ఏంది?
అబ్బు ఏ పెద్ద మనిషి నువ్వు, అన్నీ మంచిగా అవుతుంది, ప్రశాంతంగా ఉండు.
ఏమైంది చెప్పు. ఎడకు ఏమైంది?
ఏ ఏడదు ఏడదే.
ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
చెప్పు, ఏదైనా ఉంటే మంచిగా సంగతి చెప్పు, లేకుంటే కూర్చో.
కొంటలేరా నీకు అడ్లు కొంటలే?
అడ్లు తీసుకుంటారు తీసుకుంటారు తలుచు తెచ్చారు వాళ్ళ వెనకలే ఇవి ఎక్కత్తురు యాదత్తురు. కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఎవరు? నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ అదే దగ్గరకు వస్తారు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగోతాయి.
మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు వచ్చి తీసి అగో 20 వస్తున్నాయి. మేము జోక జోకం అనుడు. మావిడ వచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే.
ఎవరు అంటే పేరేమని చెప్పగలుగుతావు? ఎవరు?